సినీ ఇండస్ట్రీకి చెందిన మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్, లొట్టచెంపల సుందరి లావణ్య త్రిపాఠి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అక్కర్లేదు. వీరు 2023 నవంబర్ 1న వివాహం చేసుకున్నారు. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠిలు ఇరు కుటుంబాల నడుమ వీరి ప్రేమ చిగురించిన చోటే ఇటీవల వివాహ బంధంలోని ఒకటయ్యారు. వీరి వివాహం ఇటీవలలో టాస్కనీలో అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లైనప్పటి నుంచి ఈ జంట సమయం దొరికినప్పుడల్లా వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పటికే వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి మాల్దీవ్ వెకేషన్స్లో జాలీగా గడిపేస్తున్నారు. ప్రస్తుతం లావణ్య గర్భవతిగా ఉంది. ఈ విషయం వరుణ్ అండ్ లావణ్య త్రిపాఠి సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. కాగా వరుణ్ తేజ్ ఆమెను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడంటూ ఇటీవల వరుణ్ తేజ్ భార్య కోసం పిజ్జా తయారు చేసిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా అయిన విషయం మనందరికీ తెలిసిందే. లావణ్య తన బేబీ బంప్తో ఉన్న ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇకపోతే లావణ్య, వరుణ్ తేజ్ ఐస్లాండ్లో ఎంజాయ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. తమ వొకేషన్ క్లిక్లను తాజాగా మెగా ప్రిన్స్ సోషల్ మీడియాలో పంచుకున్నాడు. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది.